కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో కన్నాపూర్ గ్రామంలో భవన నిర్మాణ కార్మిక సంఘం పాలేర్ల సంఘానికి ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య హాజరై జెండాలు ఆవిష్కరించి ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు సమస్యలపై ఎల్లవేళలా ముందుంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ కాటన్ వెంకటరమణారెడ్డి, ఉప సర్పంచ్ అద్దం కుమార్, మాజీ ఎంపీపీ మోత ఎల్లారెడ్డి, మాజీ సర్పంచ్ తాడికొండ సదానందం పాల్గొన్నారు.
ఈరోజు శంకరపట్నం మండలంలో పాలేర్ల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదివరకు సిఐటి నుండి ఏఐటిసికి ఈరోజు పాలేర్ల సంఘం సభ్యులు 30 మంది చేరడం జరిగింది. ఈ రోజు నుండి ఏఐటిసిగా మేము రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మనకు పాలేర్ల సంఘం మనకు జాతీయ లెవెల్లో ఉన్నది. దీనికి అనుగుణంగా మన కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని ముత్తారం కన్నాపూర్ గ్రామంలోని ధర్మారం కన్నాపూరు ధర్మారం గ్రామంలోని ఉన్నటువంటి పాలేర్ల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈ రోజు నుండి మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఏఐటీసీగా మేము ముందుంటామని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మీ సమస్యలపైన మీరు ఎట్లా ఉండాలి, గ్రామాలలో ఎట్లా ఉండాలి, వారితో పాటు మనం ఏ రకంగా ఉండాలి, మన సభ్యులు కదా, మనం ప్రతి నెల ఒక సభ్యత్వం తీసుకొని సభ్యులుగా ప్రతి నెల మనం పాలేర్ల సంఘంగా మన గ్రామంలో కూర్చుండి మన సమస్యలపైన తెలుసుకొని మనకేమైనా సమస్యలు ఉన్నప్పటికీ మనం జిల్లాకు తెలపాలి. ఆ జిల్లా నుండి నేను ఎల్లవేళలా మీకు ముందుంటా అని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మన సమస్యలపైన ఎలాంటి సమస్యలున్నా మీరు అందరూ ఐకమత్యమై ఉండాలి. ఈరోజు కనుక చూస్తే కొంతమంది రావడం పోవడం జరిగింది. అలా కాకుండా ఒక సంఘం అనేది మనం ఏదో సంఘం పెడుతున్నాం అన్న విషయం కాదు. సంఘం అంటే అందరం కలిసిమెలిసి ఉంటేనే సంఘం. ఆ సంఘానికి అనుగుణంగా మీరు అందరూ ఉంటే మా సాయశక్తుల మేము ఏఐటీసీగా మీకు ముందుండి అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కన్నాపూర్ గ్రామంలో నూతనంగా భవన నిర్మాణ కార్మిక సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శిని పిట్టల సమ్మయ్య. ఈరోజు కన్నాపూర్ గ్రామంలో భవన నిర్మాణ కార్మికులు నూతనంగా ఏర్పడ్డ జెండాకు కన్నాపురం గ్రామం నుంచి వెళ్ళి మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచ్, అలాగే వివిధ పార్టీల నాయకులు మరియు గ్రామ ప్రజలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం చాలా ఆనందకాయం. ఈరోజు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటిసిగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇది నెలకొని ఉన్నది. దీనికి ప్రతిఫలంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోని, అన్ని మండలాల్లోని భారీ ఎత్తున భవన నిర్మాణ కార్మిక సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా ఈరోజు శంకరపట్నం మండలం కన్నాపూర్ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో వీరికి ఎలాంటి సమస్యలు వచ్చినా ఆ సమస్యలకు ఎదుర్కొనేందుకు ఏఐటిసి భవన నిర్మాణ కార్మిక సంఘం సిద్ధంగా ఉంటుంది. అలాగని కార్మికులు గ్రామంలోని నాయకులతోటి మరియు భవన నిర్మాణం చేసుకున్నటువంటి ఆసాములతోటి కానీ మనం అనుకూలంగా వాళ్ళకుండి, వాళ్ళ తోడ్పాటు ఉండి, వాళ్ళ అవగాహన మేరకు మనం పని చేసుకుంటూ పోవాలి. మనం ఏదో చేస్తానో మాకు ఇవాళ సంఘం ఉన్నదని చెప్పి మనం సుత అది చేయడం జరగద్దు. వాళ్ళకు అనుకూలంగా ఉంటే మనకు సుత వారు మనకు సుత అనుకూలంగా ఉంటారు. మన జరగబోయే సమస్యల మీద మనకు 1996లో సంక్షేమ బోర్డు ఏర్పడ్డది. ఆ ఏర్పడ్డ సంక్షేమ బోర్డు భవన నిర్మాణ కార్మికులందరికీ తోడ్పాటై ఉంటుంది. క్లైములు కానీ ప్రతి ఒక్క సమస్యకు తోడ్పడి ఉంటుంది. మనం సుత అందరితోటి అనుకూలంగా ఉండి మనం వారితో పాటు అనుకూలంగా ఉంటేనే మనకు సుత బాగుంటుంది. అలాగే మనకు ఏ సమస్యలు వచ్చినా కానీ మండలంలోని అన్ని గ్రామాల నుంచి మనకు భవన నిర్మాణ కార్మిక సంఘం ఉన్నది. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. మనకు ఏ సమస్య వచ్చినా కానీ మనం ముందుండి అది చేసుకుంటాం. ఇక నుంచి మీరు ఏఐటిసి జెండా కింద, మీరు భవన నిర్మాణ కార్మిక జెండా కింద మీరు ఉన్నారు కాబట్టి ఏ సమస్యలు వచ్చినా కానీ ఎవరితో లొల్లులు పెట్టుకోకుండా అందరితో అనుకూలంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.